లేకుంటే బీసీలని కాదు, లేదా దళితులని కాదు, ఏ ప్రతి ఒక్కరిని ఎవరి పట్ల ఎవరి వివక్ష చూపకుండా, ఎటువంటి వివక్ష చూపకుండా అందరికీ సమానంగా అన్యాయం చేశాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి. ఎన్నెన్ని హామీలు ఇచ్చాడు మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మొదటిగా ఆయన ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం అన్నాడు. మన రాష్ట్రంలో మద్యపాన నిషేధం అమలు అవుతుందా? లేదు. అమలు కాకపోగా తనే డిస్టిలరీని అన్నింటినీ కొనేసి లేదా బలవంతంగా లాక్కొని ఆ డిస్టిలరీలో తన సొంత బ్రాండ్ తయారు చేసుకుంటూ 60 రూపాయలు ఉంటున్న క్వార్టర్ బాటిల్, నాకు లెక్క తెలియదు ఎంత ఉందో ఇప్పుడు, క్వార్టర్ బాటిల్ లెక్క 60 రూపాయలు ఉంటున్న క్వార్టర్ బాటిల్ని 200 వేసి ఆ డబ్బుని కొంత మాత్రమే ప్రభుత్వానికి చూపి మిగతాదంతా తీసుకెళ్లి నేల మార్గంలో, మారిషస్ లో, దుబాయ్ లో, బయట దేశాల్లో ఆయనకు అకౌంట్ ఉన్నాయి, వాటిల్లోకి దారి మళ్లించుకుంటున్నారు. దగ్గర దగ్గర 40,000 కోట్లు గత 5 సంవత్సరాల్లో మద్యపాన నిషేధం తెస్తానన్న వ్యక్తి ఆ నాసిరకం మద్యం తాపి మనం అందరి ఒళ్ళు గుల్ల చేసి అక్క చెల్లెల పుస్తలు తెంపి తన ఖజానా మాత్రం నింపుకుంటున్నాడు. ఈ హామీ నెంబర్ 1 పోయింది. అందరి అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు. 45 ఏళ్ళు దాటిన తర్వాత నేను పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. 45 ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్ రావడం ఎవరికైనా జరిగిందా? ఇక్కడ పెన్షన్ ఉన్నారు, ఒక్కరికి పెన్షన్ రాదు. అంటే అక్క చెల్లి అక్క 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 అని చెప్తూ వాళ్ళ ఓట్లు వేసుకుని అయిపోయిన తర్వాత పెన్షన్ మాట మర్చిపోయారు. అనేక గ్రామాల్లో ఎప్పుడే చెప్పాను, పెన్షన్ వితంతు పెన్షన్ రావట్లేదు, అవ్వ తాతలకు పెన్షన్లు రావట్లేదు, మహిళకు 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ జూన్ 4వ తేదీ మే 13 మీరు గుడ్డి కమలం పువ్వు మీద గుడ్డి ఓటేసిన తర్వాత ధర్మవరం నియోజకవర్గంలో మిగతా చోట్ల సైకిల్ గుర్తు మీద, గాజు గ్లాస్ మీద గుద్దిన తర్వాత ఈ ప్రభుత్వం మారిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి అక్క చెల్లికి నెల నెల 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు నేరుగా అకౌంట్లోకి వచ్చి తీరుతాయి. ఇది ఈ రోజు ఇక్కడి నుంచి సభా వేదిక నుంచి చెప్తున్నాను. నా బాధ్యతగా మీకు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏ యువతలకు ఎన్నెంత ఇస్తున్నారు? ఒక్క నోటిఫికేషన్ ఎక్కడన్నా వచ్చిందా గత 5 సంవత్సరాలు? ఎవరికి ఉద్యోగాలు రాలా, ఉపాధి అవకాశాలు కలగలే. ఒక మందులకి ఇచ్చుకున్నారు, అది వేరే విషయం. పెద్ద పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు, అన్ని వాళ్ళకే. సారాయి కాంట్రాక్ట్ వేరే, లిక్కర్ కాంట్రాక్ట్ వేరే, ఇసుక కాంట్రాక్ట్ వాళ్ళే, మట్టి కాంట్రాక్ట్ వాళ్ళే, సోలార్ ప్రాజెక్ట్ వాళ్ళే, పవర్ ప్రాజెక్ట్ వాళ్ళే, ఏ ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, ఇవన్నీ చేసుకున్నారు. కానీ పాపం కష్టపడి చదివి వచ్చిన యువతకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన లేకుండా జాబ్ క్యాలెండర్ కు చెప్పిన హామీకి తూట్లు వచ్చి ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో యువత ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పించిన జగన్మోహన్ రెడ్డిని మనం క్షమించాలా? క్షమించాలా? క్షమించకూడదు. కానీ మే 13 మీరు ఇక్కడ కమలం పువ్వు గుర్తు మీద ఓటేసిన తర్వాత, జూన్ 4 రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ధర్మవరంలో చదువుకున్న యువకుడు, ఉద్యోగం లేని యువకుడు ఒక్కడు కూడా లేకుండా చూసే పూచి నాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అమ్మఒడి అన్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. అయిపోయిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక బిడ్డకు మాత్రమే ఇస్తాను అని షరతు పెట్టారు. ఇంకా అనేక రకాలైన కోతలు విధించి కొన్ని లక్షల మంది పేదలను తొలగించేసి ఇవాళ దాంట్లో కూడా 15,000 కోతలు విధిస్తున్నారు. అది కూడా మోసం. అందరికి ఇస్తానికి ఒకరికి ఇవ్వాల్సింది. మళ్ళీ చెప్తున్నా, మే 13 మీరు కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి ధర్మవరం గెలిపించిన తర్వాత జూన్ 4 ప్రభుత్వం మారిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురు పిల్లలు బడికి వెళ్ళే పిల్లలు ఉంటే 45,000 సంవత్సరానికి ఇచ్చి తీరుతాం. ఇది నా పూచీకత్తుగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఇటువంటి అనేక రకాలైన గతంలో వ్యవసాయ రంగం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 90% సబ్సిడీ వచ్చేది, డ్రిప్ మీద వచ్చేదా లేదా? ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు రావడం లేదు. 50% సబ్సిడీకి ట్రాక్టర్లు కొనేవాళ్ళు ఇప్పుడు కొంటున్నారా? 50% సబ్సిడీ వస్తుందా? మళ్ళీ మే 13 ఓటు గుర్తించిన తర్వాత జూన్ 4 రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రతి రైతన్నకి డ్రిప్ ద్వారా 90% సబ్సిడీతో డ్రిప్ సౌకర్యం కలిగించడం జరుగుతుంది. యంత్ర పరికరాలు పనిముట్ల కోసం కొనడానికి 50% సబ్సిడీలో వస్తుందనే విషయం నేను ఇవాళ మీకు తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో మోసం చేశారు రైతన్నలకి. సాగునీరు ఎక్కడ చూసినా సాగునీరు అంటారు, ఊర్లలో కట్టడం. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇవ్వాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో 4 కోట్ల ఇళ్లను నిర్మించి పేదలకు ఇచ్చింది. ఈ రాష్ట్రంలో కూడా 25 లక్షల ఇళ్లను ఇస్తే ఈ 5 సంవత్సరాల్లో ఇంతమంది మన మీరు అందరూ 100కు 100% పేదలే. మీలో ఎవరికైనా కొత్తగా ఇల్లు, ప్రభుత్వ ఇల్లు వచ్చిందా? ఒక్కరికి రాలేదు. ఇన్ని సంవత్సరాలు గత సంవత్సరం గత ప్రభుత్వం ఏర్పాటు నిర్మించిన ఇల్లు తప్ప గత 5 సంవత్సరాల్లో ఒక్కడంటే ఒక ఇల్లు కొత్తగా నిర్మించకుండా జగనన్న కాలనీల పేరుతో అవినీతికి పాల్పడుతూ పేదల నోట్లో మట్టి కొట్టుకుని వాళ్ళు మాత్రం ఇంద్ర భవనాల్లో ఉంటున్నారు. ఇక్కడ తెలుసు మీకు గుర్రపు కోట, గుర్రపు కోటలో ఈయనుంటే ఈయన గురువు అక్కడ హైదరాబాద్ లో లోటస్ పాండ్ లో పెద్ద ఇల్లుగా ఉంటాడు. అక్కడి నుంచి పులివెందుల పోతే పెద్ద బంగ్లాలో ఉంటాడు. ఇడుపులపాయలు పోతే 300 ఎకరాల బంగ్లాలో ఉంటాడు. బెంగళూరు పోతే 12 ఎకరాల విశాలమైన భవనంలో ఉంటాడు. తాడేపల్లికి పోతే అక్కడ కూడా పెద్ద ఇంద్రభవనం కట్టుకుని పరిపాలన సాగిస్తున్నాను అంటుంటారు. ఇవన్నీ కాకుండా మళ్ళా విశాఖపట్నంలో ఏం కొండాలి, ఆ రిషికొండ మీద కూడా పెద్ద బంగ్లా ప్రజల డబ్బుతో కడుతున్నారు. బాత్రూమ్ కి 25 కోట్లు ఖర్చు పెట్టారంట బాత్రూమ్. బాగా ఇల్లు లేక పేదలు చస్తుంటే నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క పేద కోసం 1,80,000 రూపాయలు పంపిస్తుంటే ఆ ఇల్లు నిర్మాణం చేసుకోకుండా ఈ ప్రజలు కట్టిన ట్యాక్సులతో నువ్వు ప్రభుత్వం నడుపుకుంటూ అవినీతి సొమ్ము దాచుకుంటూ నీ బాత్రూమ్ల కోసం 25 కోట్లు ఖర్చు పెడతారా? ఏ మామూలు బాత్రూమ్ అంటే రాదా? మామూలు బాత్రూమ్ అంటే రాదా? 25 కోట్ల భవనాలు ఉంటేనే, మంచి మార్పులు ఇది ఉంటేనే వస్తుంది.
అట్లుంది వాళ్ళకి. అట్లా విలాసవంతంగా ఉంటే తప్ప పాపం ఉండట్లే. ఇక్కడ ఉన్న ఆయన కూడా గుర్రగుడ్డ అదే కోటలో పోతే కానీ పరిస్థితి లేదు అది. ఇటువంటి వాళ్ళు, ఈ పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇవాళ మన మీద పెత్తనం చెలాయిస్తూ పేదల కోసం ఏదో చేస్తున్నట్టు ఉత్తుత్తి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎక్కడిచ్చారయ్యా? ఇచ్చింటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంటుందా? ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఉంటే, ఈ ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి ఇచ్చి ఉంటే, ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి, మరి 5 సంవత్సరాలుగా నేను ఏ గ్రామానికి పోయినా అడుగుతున్నా, ఏమయ్యా 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చాడా అంటే రావట్లేదు. సరే, ఆయన పాపం బిజీగా ఉంటాడు, ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటుంటాడు. కాబట్టి ఎమ్మెల్యే కూడా వచ్చాడా అంటే ఏ గ్రామానికి వెళ్ళినా 5 సంవత్సరాల్లో రానే లేదు. ఎప్పుడో ఒక రోజు వచ్చాడు, మేమందరం పోయా బాబు అన్నా, వెళ్ళవయ్యా అన్నా, వెళ్ళిపోయాడు, ఇంతవరకు రాలేదు.